Preview.
రాష్ట్రంలో రేషన్ డీలర్లు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి డీలర్లకు భరోసా ఇవ్వాలని రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు దివిలీలా మాధవరావు, రాష్ట్ర కోశాధికారి రాజులపాటి గంగాధర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏలూరులో జరిగిన జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం సమావేశానికి గంగాధర్ అధ్యక్షత వహించగా లీలా మాధవరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా డీలర్ల భరోసా యాత్ర నిర్వహిస్తామని చెప్పారు. ఆహార భద్రతా చట్టం, పీడీఎఫ్ కంట్రోల్ ఆర్డర్ ప్రకారం ఆథరైజేషన్ పొందిన డీలర్స్ ద్వారానే రేషన్ సరుకులు పంపిణీ చేయించాలన్నారు. తెలంగాణలో ప్రకటించిన విధంగా రాష్ట్రంలో రేషన్ డీలర్లకు గ్రామీణ ప్రాంతాల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో పదివేల రూపాయలు వేతనంతో పాటు క్వింటాల్ బియ్యానికి నూట యాభై రూపాయలు కమిషన్ ఇవ్వాలన్నారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన జీవో నెంబర్ ఐదులో డీలర్లకు కల్పించిన సంక్షేమ పథకాలు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో అమలు చేయకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ రోజున రాష్ట్ర రేషన్ డీలర్ల భరోసా యాత్రలో భాగంగా ఏలూరు జిల్లా రేషన్ డీలర్ల సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో పాల్గొనడం జరిగింది. ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ఆరు దశాబ్దాలుగా ఉన్నా కానీ ఇప్పుడు జరుగుతున్న విధంగా ఎప్పుడు కూడా డీలర్లు ఇన్ని సమస్యలు ఎదుర్కోలేదని, ఈ సమస్యల నుంచి డీలర్లందరినీ బయటపడేసి డీలర్లందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తు కల్పించాలనే దాంట్లో భాగంగా ఈ రేషన్ డీలర్ల భరోసా యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించి ఈ రోజున ఏలూరు రావడం జరిగింది. ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే రేషన్ డీలర్లకి ఆహార భద్రతా చట్ట ప్రకారం, పీడిఎస్ కంట్రోల్ ఆర్డర్ ప్రకారం ఆథరైజేషన్ పొందినటువంటి రేషన్ డీలర్లు మాత్రమే రాష్ట్రంలో కార్డుదారుల సరుకులు పంపిణీ చేసే నిబంధనలు ఉన్నాయి. కాబట్టి ఆ నిబంధనలకు విరుద్ధంగా రేషన్ డీలర్లకి సమాంతరంగా ఏర్పాటు చేసినటువంటి ఎండిఏ వ్యవస్థకి ఆ చట్టం ప్రకారం ఎటువంటి నిబంధనలు అనుసరించి ఆథరైజేషన్ పొందలేదు. కాబట్టి ఈ యొక్క చట్ట ప్రకారం రేషన్ డీలర్లకి ఎండిఏ వ్యవస్థను సమీక్షించి రేషన్ డీలర్ల ద్వారానే సరుకులు పంపిణీ చేయాలనేది మన ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఐదు వేల రూపాయల గౌరవ వేతనం మరియు కమిషన్ డీలర్లకు ఇస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా వివిధ రాజకీయ పార్టీలకు మేము మనవి చేస్తూ ఉన్నాం. ఏడున్నర వేలు గ్రామీణ ప్రాంతాల్లో, పదివేల రూపాయలు పట్టణ ప్రాంతాల్లో గౌరవవేతనం ఇచ్చి కింటాకు నూట యాభై రూపాయలు బియ్యాన్ని కమిషన్ ఇవ్వాలని చెప్పి మా ప్రధాన డిమాండ్గా ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలకి మా వైపు నుంచి మేము ఇచ్చేస్తూ వారి వారి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ ఫైవ్ ప్రకారం చనిపోయిన డీలర్కి పదిహేను వేల రూపాయలు మట్టి ఖర్చులు కానీ, సంక్షేమ నిధి కానీ, అదేవిధంగా హెల్త్ కార్డులు కానీ ఇవేవి కూడా నాలుగున్నర సంవత్సరాలు అయినా కానీ ఇంతవరకు అమలు చేయకపోవటం బాధాకరం. ఎప్పటికైనా వెంటనే అమలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జీవో నెంబర్ ఇరవై ప్రకారం బ్యాంకు కరస్పాండెంట్గా డీ డీలర్లు నియమిస్తూ ఆ యొక్క నియామకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై నాలుగు లక్షల సామాజిక పెన్షన్లు కూడా రేషన్ డీలర్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయాలని, ఆ పంపిణీని రెండు రోజుల్లోనే మా రేషన్ డీలర్లు సమర్థవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఒక్కొక్క పెన్షన్కి పది రూపాయలు మా రేషన్ డీలర్ కమిషన్ రూపంలో ఇవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాం ఈ రోజున. తర్వాత ఎండిఓలు రాష్ట్రంలో డీలర్లకి సరుకులు తీసుకెళ్ళి డబ్బులు ఇవ్వకుండా కొంతమంది అధికారులు ఒత్తిడి మీదకి డబ్బులు ఇవ్వకపోయినా కానీ రిటర్న్ కొట్టారు. రేపు ఇరవై ఐదో తారీఖులోపు ఆ బాకీలన్నీ మా డీలర్లకి వాళ్ళు చెల్లించాలి. చెల్లించకపోతే ఎవరైతే మాకు బాకీ ఉన్నారో ఆ బాకీ ఉన్నటువంటి ఎండిఓలకి సరుకులు నిలుపుదల చేసే విషయం కూడా మా రాష్ట్ర సమాఖ్యలో తీర్మానం చేసుకుని నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
ఈ రాష్ట్రంలో రేషన్ డీలర్లకు సంబంధించి బతుకు సమస్య ఏర్పడింది. ఈ యొక్క వచ్చి చాలీ చాలని కమిషన్ వల్ల డీలర్ కుటుంబాలు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడుతూ బతకలేక చావలేక అన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రేషన్ డీలర్లకు సంబంధించి కనీస వేతన చట్టాలను అమలు చేస్తూ మరి యొక్క డీలర్లకి పట్టణాల్లో ఇరవై రెండు వేల ఐదు వందలు, మరి అలాగే గ్రామాలకు సంబంధించి సుమారు ఇరవై వేల రూపాయలు ఆదాయం వచ్చేట్టుగా కమిషన్ కావచ్చు లేదా గౌరవ వేతనం కావచ్చు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ రాజకీయ పార్టీలు యొక్క మా యొక్క బాధను ఆవేదన గ్రహించి కనీసం గౌరవంగా బతకడానికి సంబంధించి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి వచ్చేట్లుగా ఏర్పాటు చేయాలని, ఆ దిశగా మేనిఫెస్టోలు చేర్చాలని ఈ యొక్క వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.
Preview.